జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ భక్తి భావమే నీ యొక్క కష్టాల నుండి నిన్ను బయటికి తీసుకువస్తుంది అని అమ్మవారైతే ఒక చక్కటి కథ రూపంలో మనకు ఒక సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. మరి ఈరోజు అమ్మవారు మనకి ఏమి చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. పూర్వము ఒక గ్రామంలో అమ్మవారి భక్తుడు ఒకడు ఉండేవాడు. నిరంతరం అమ్మ నామస్మరణ చేస్తూ ధార్మిక జీవనం సాగించేవాడు. ఎంత పేదరికంలో ఉన్నా భగవానుడిపై అపారమైన నమ్మకం కలిగి ఉండేవాడు. అతడి భక్తికి మెచ్చి ఒకనాడు అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపం చూసి తన్మయ తన్మయత్వంతో స్తోత్రాలు చేశాడు ఆ భక్తుడు. అమ్మకి ఏదైనా నివేదించాలని అనుకున్నాడు. ఇల్లంతా వెతకగా ఒక అరటిపండు కనిపించింది. దానిని అమ్మకి నివేదించాడు. అరటిపండు ఒలిచి పండు పడవేసి భక్తి పారవశ్యంలో తొక్కను అమ్మకి అమ్మ నోటికి అందించాడు. భక్తవత్సలురాలైన అమ్మవారు తొక్కను స్వీకరించి అంతర్ధానమయ్యాడు. తర్వాత తన తప్పును తెలుసుకొని భక్తుడు ఎంతో చింతించాడు. అమ్మవారి పట్ల అపరాధం చేశానని కుమిలిపోయాడు. మళ్ళీ అమ్మ తనకు ప్రత్యక్షమైనప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలని నిశ్చయించుకున్నాడు. కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. డబ్బులు సంపాదించి ప్రతిరోజు ఒక డజను అరటిపళ్ళు అమ్మవారి విగ్రహానికి నివేదిస్తూ వచ్చాడు. ఎన్ని రోజులైనా సరే అమ్మవారి ప్రత్యక్షం కాలేదు. బాధతో అమ్మ, అపరాధి అయిన ఈ భక్తుణ్ణి కరుణించి దర్శనం ఇమ్మని వేడుకున్నాడు. అమ్మవారు మళ్ళీ ప్రత్యక్షమయ్యారు. సంతోషంతో అమ్మవారికి అరటిపళ్ళు నివేదించాడు. గతంలో చేసిన పొరపాటు గుర్తు తెచ్చుకొని తొక్క పడవేసి పండు అమ్మవారికి అందించాడు. కానీ అమ్మవారు పండు తినడానికి ఇష్టపడలేదు. ఎంత బ్రతిమాలినా ఫలితం లేదు. భక్తుడు ఆవేదనతో, నా భక్తిలో ఏదైనా లోపం ఉందా అమ్మా? గతంలో తొక్క పెట్టిన పెట్టినా తిన్నారు కదా, ఇప్పుడు ఇలా ఏమీ స్వీకరించటం లేదు అని ప్రశ్నించాడు.
అమ్మవారు చిన్నగా నవ్వి, నాయనా, ఇంతకుముందు వచ్చినప్పుడు నీ మనసు నాపై లగ్నం చేసి తొక్క నివేదించినా కూడా స్వీకరించాను. ఇప్పుడు నీ మనసు అరటిపండుపై లగ్నమై ఉంది. వస్తువు మంచిదైనా భక్తి రసహీనం కావడం వల్ల అది విషతుల్యంగా మారింది. అందుకే పండు స్వీకరించలేకపోతున్నాను అని సమాధానమిచ్చారు అమ్మవారు. అమ్మవారి మాటలకు భక్తుడికి జ్ఞానోదయమైంది. భక్తి కలిగినప్పుడే కదా దేనికైనా విలువ అనుకొని నిండు మనసుతో అమ్మని ప్రసన్నం చేసుకున్నారండి. ఈ కథ ద్వారా మనకి అమ్మవారు చెప్పే సందేశము ఏమిటి అంటే, నువ్వు భక్తితో నాకు ఏదిచ్చినా కూడా నేను దాన్ని తీసుకుంటాను. భక్తి లేకుండా ఆరం ఆడంబరాల కోసము లేదా ఎదుటివారి కోసము నీ గొప్పల కోసం చేసే పూజలు అనేవి నేను స్వీకరించను. నీకు భక్తి అనేది ఉంటే నువ్వు నాకు ఏమీ సమర్పించనవసరం లేదు. నన్ను మనసులో తలుచుకుంటే చాలు. నాకు పువ్వు పెట్టమని లేదా పండు పెట్టమని నేను అడిగానా? లేదు కదా. నువ్వు నీ తృప్తి కోసం పెడుతున్నావు. నీ భక్తి నిజంగా ఎక్కువ మంచిది నా మీద నిలిపి ఉండి ఎంతో మంచిది అయితే తప్పకుండా నేను స్వీకరిస్తాను నీ భక్తికి మెచ్చి. ఆ భక్తి లేకుండా ఆడంబరాల కోసం నువ్వు ఏది చేసినా కూడా అది వృధా ప్రయాసే అవుతుంది అని వారాహి అమ్మవారు చెప్తున్నారండి. ఈరోజు అమ్మవారు చెప్పేది ఏమిటంటే, మనము ఏదో ఒకటి సమర్పించాల్సిన అవసరం లేదు. భక్తిభావంతో భక్తితో అమ్మవారిని మనసులో నింపుకుంటే చాలు. అమ్మని ప్రతి ప్రతి క్షణము కూడా మనం తలుచుకుంటే చాలు. మన యొక్క కర్మఫలాల వల్ల మనం అనుభవించే కష్టాలన్నింటినీ కూడా అమ్మవారు తొలగించి మనకి మంచి జీవితాన్ని మనకి కలిగిస్తారండి. ఏవేవో ఆశలు, ఏవేవో కావాలి, ఈ కార్లలో తిరగాలి, పెద్ద పెద్ద భవంతులు కావాలి, ఇవన్నీ కూడా ఉట్టి మాటలు. భగవంతుని మీద ధ్యానం ఉన్నప్పుడు అవన్నీ అమ్మవారే సమర్పిస్తారు. కానీ అవి మనకి వాటి మీద మనస్సు అనేది లగ్నం అవ్వదు. ఎవరైతే భక్తిభావంతో లేరో వాళ్ళకి ఇలాంటి ఆశలన్నీ కలుగుతూ ఉంటాయి. మీరు భక్తిభావంతో ఉండండి. మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్కదాన్ని కూడా అమ్మవారు సరిచేసి మీ జీవితంలో కష్టాలు లేకుండా తప్పకుండా చేస్తారండి. కాబట్టి భక్తిభావము అనేది చాలా ముఖ్యమైనది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.